అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. మార్నింగ్ ఎప్పుడూ తినే దోశ ఇడ్లీ కాకుండా ఈరోజు ఒక మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ కాంబో చూద్దాం రండి. ఈ రెండు రెసిపీస్ ఏంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. oats upma చేయడానికి నేను ఒక వెడల్పాంటి కడాయి తీసుకుంటున్నాను. ఇందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ ఇంగువ వేయాలి. తర్వాత చిన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ, రఫ్గా కట్ చేసిన నాలుగు పచ్చిమిరపకాయలు, తరిగిన ఒక అల్లం ముక్క, కొన్ని కరివేపాకులు వేసి ముప్పై సెకండ్ల పాటు వేయించాలి. పొయ్యిని మీడియం లో ఫ్లేమ్లో ఉంచితే ఇవి మాడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక కప్పంత తరిగిన బీన్స్, ఒక కప్పంత చిన్నగా తరిగిన క్యారెట్ కూడా వేస్తున్నాను. వీటిని రెండు మూడు నిమిషాలు వేయిస్తే బాగుంటుంది. ఆ తర్వాత చిన్నగా తరిగిన ఒక పెద్ద టొమాటో వేసి అంతా బాగా కలపాలి. అలాగే పావు కప్పంతా ఉడికించిన పచ్చి బఠానీలు కూడా ఇందులో వేస్తున్నాను. ఇందులో నేనైతే ఇవి మాత్రమే వేస్తున్నాను. మీకు కావాలంటే కార్న్ లాంటివి కూడా వేసుకోవచ్చు. ఇదంతా కలిపిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి అంతా ఒక్కసారి మిక్స్ చేయాలి. ఇది చాలా ఈజీ రెసిపీ అండి. దీన్ని మీరు బ్రేక్ఫాస్ట్లోకి తినచ్చు, లంచ్ బాక్సెస్లోకి కూడా ప్యాక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నేను ఇందులో రెండు కప్పుల రోల్డ్ oats వేస్తున్నాను. ఇది రెండు వందల యాభై ఎంఎల్ కప్ అండి. రోల్డ్ oats మామూలు oats కంటే కొంచెం పెద్దగా ఫ్లాట్గా ఉంటాయి కాబట్టి upmaలో వేయడానికి చాలా బాగుంటాయి. లేదంటే మామూలు oatsతో ఈ upma కాస్త మెత్తగా అయిపోతుంది, తినడానికి కూడా అంత బాగుండదు. ఇలా అయితే ఇది కొంచెం పొడిగా వస్తుంది. ఈ పాయింట్లో నేను ఇందులో పావు కప్పంత నీళ్లు పోస్తున్నాను. నీళ్లు పోసిన తర్వాత ఇదంతా ఒక్కసారి కలపాలి. ఇప్పుడు ఇంకొక పావు కప్పంత నీళ్లు పోయాలి. నీళ్ళన్నిటినీ ఒకేసారి కాకుండా ఇలా ఇంటర్వెల్స్లో యాడ్ చేస్తే oats చక్కగా అబ్జార్బ్ చేసుకుంటాయి. ఈ పాయింట్లో రుచి చూసి అర టీ స్పూన్ అంత ఉప్పు వేస్తున్నాను. మళ్ళీ ఒక్కసారి కలిపి కడాయికి ఒక మూత పెట్టాలి. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి upmaని కనీసం ఐదు నిమిషాలు ఉడికించాలి.
ఐదు నిమిషాల తర్వాత చూస్తే మీకు oats కాస్త సాఫ్ట్గా అయ్యి కనిపిస్తాయి. మీకు ఇవి ఇంకా సాఫ్ట్గా కావాలంటే ఇంకొక పావు కప్పంత నీళ్లు యాడ్ చేసి ఇంకొక మూడు నాలుగు నిమిషాలు ఉడికించుకోవచ్చు. నాకైతే ఇలాంటి పొడి టెక్స్చర్ ఇష్టం కాబట్టి నేను ఎక్స్ట్రా కుక్ చేయడం లేదు. లాస్ట్లో ఇందులో నిమ్మరసం పిండితే చాలా బాగుంటుంది. ఇది ఆప్షనల్. అలాగే నేను కొన్ని వేయించిన పల్లీలు, కొంచెం తరిగిన కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. అంతే అండి, ఎంతో ఆరోగ్యకరమైన oats upma తయారైనట్టే. దీన్ని మీరు ఉన్నపలంగా వేడిగా తినచ్చు, లేదంటే కొబ్బరి చట్నీ, కొత్తిమీర చట్నీ లాంటి వాటితో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం రెండు కప్పులంత థిక్ వెరైటీ అటుకుల్ని తీసుకుంటున్నాను. పలచటి వెరైటీ కంటే ఈ రెసిపీకి ఇదే బాగుంటుంది. ఇందులో కొన్ని నీళ్లు పోసి కొన్నిసార్లు కడిగితే సరిపోతుంది. అటుకుల్ని నీళ్లలో నానబెట్టాల్సిన అవసరం లేదు. సో ఇలా బాగా కడిగిన తర్వాత నీళ్లు వెంపేసి అటుకుల్ని పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక టీ స్పూన్ అంత నూనె వేస్తున్నాను. ఇందులో పావు కప్పంత పల్లీలు వేయాలి. ఇవి వేస్తే అటుకుల upmaలో మంచి క్రంచ్ యాడ్ అవుతుంది. మీకు కావాలంటే పొట్టు ఉన్న పల్లీలు కూడా వాడుకోవచ్చు. సో ఇవన్నీ మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించిన తర్వాత బయటికి తీసేయచ్చు. ఇప్పుడు టొమాటో atukula upma చేయడానికి ఒక వెడల్పాంటి కడాయిలో నేను మూడు టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో ముందుగా రెండు టీ స్పూన్ల మినపప్పు, రెండు టీ స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి బాగా వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో ఒక చిటికెడు ఇంగువ వేస్తున్నాను. తర్వాత చిన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ, చిన్నగా తరిగిన రెండు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. అలాగే చిన్నగా తరిగిన అల్లం కూడా వేసి ఇవన్నీ బాగా కలపాలి. మీకు upma బాగా కారంగా కావాలంటే ఇంకొక ఎక్స్ట్రా పచ్చిమిరపకాయ వేసుకోవచ్చు. సో వీటన్నిటిని కలిపి కనీసం రెండు మూడు నిమిషాలు వేయించాలి. ఆ తర్వాత ఇందులో కొన్ని ఫ్రెష్ కరివేపాకులు వేస్తున్నాను. ఇప్పుడు నేను మూడు మీడియం సైజ్ టొమాటోల ప్యూరీని ఇందులో వేస్తున్నాను. ఇదంతా బాగా కలిపి కనీసం మూడు నిమిషాలు వేయించాలి. మూడు నిమిషాల తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం వేసి కలిపిన తర్వాత ఇందులో తేమ మొత్తం పోయేట్టు వేయించాలి.
ఇది కాస్త దగ్గర పడిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు వేసి బాగా కలపాలి. ఉప్పుని మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అటుకుల్ని తడి చేసి వదిలేయడం వల్ల అవి నీళ్లు పీల్చుకుని ఇలా పొడిగా ఉన్నాయి. అదే నీళ్లలో నానబెట్టి ఉంటే ఇవి బాగా మెత్తగా గుజ్జులాగా అయిపోయేవి. అందుకే upma చేసేటప్పుడు ఇలా రెండు మూడు సార్లు నీళ్లలో తడిపి నీళ్లు వెంపేయాలి. ఇప్పుడు పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి అటుకుల్ని కడాయిలో వేస్తున్నాను. ఈ మసాలా మొత్తం అటుకులకి బాగా పట్టేట్టు ఇదంతా కలపాలి. టొమాటోల ప్యూరీ వేయడం వల్ల ఇదంతా ఎంత మంచి కలర్లో ఉందో చూస్తున్నారు కదా. ఇందులో గ్రేవీ ఉంది కాబట్టి మనం ఎప్పుడు చేసుకునే మామూలు అటుకులు upma కంటే ఇది చాలా డిఫరెంట్గా టేస్టీగా కూడా ఉంటుంది. చివరిగా ఇందులో వేయించిన పల్లీలు, చిన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇందులో ఇంకా మంచి టేస్ట్ కోసం నేను ఒక టీ స్పూన్ అంత నెయ్యి వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అని చెప్పచ్చు. మీకు కావాలంటే ఇందులో పల్లీలకి బదులు జీడిపప్పులు కూడా వేయించి వేసుకోవచ్చు. అవి కూడా భలే టేస్టీగా ఉంటాయి. ఇదంతా ఒక్కసారి బాగా కలపాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే టొమాటో atukula upma తయారైనట్టే. దీన్ని సాంబార్తో, కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకుంటే భలే ఉంటుంది.
రెండు హెల్తీ అండ్ టేస్టీ అయిన upma రెసిపీస్ చూసారు. ఇవి ఇన్స్టెంట్గా మీరు చేసుకోవచ్చు తక్కువ సమయంలో. సో తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.